కామ్రేడ్స్, మిత్రులు, ఈ జిల్లా, ఈ మండల నుండి నలుమూలల నుంచి వచ్చిన ప్రజలకి, స్నేహితులకి అందరికీ నమస్కారం. ఈరోజు చాలా విషాదమైన సందర్భం ఇది. మనం కామ్రేడ్ సామినేని రామారావు గారిని కోల్పోయాం. అతి కిరాతకంగా హత్య చేయబడి మన నుంచి సహజసిద్ధంగా ఆయన దూరం కాలేదు. ఆయనంటే సహించలేని రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉండి పదవుల కోసం అడ్డం వస్తాడు అని చెప్పేసి భావించి అడ్డు తొలగించుకునే దానికి హత్య చేసిన సందర్భం ఇది. ఇటువంటి వికృతమైన దుర్మార్గమైన పద్ధతిలో ఒక కామ్రేడ్ని కోల్పోవడం అనేది అత్యంత బాధాకరమైన విషయం. అయినా కామ్రేడ్ సామినేని రామారావు గారు 31వ తేదీ ఆయన హత్య గావించబడిన తర్వాత మేము అందరమే ఢిల్లీలో ఏకేజీ భవన్లో మన పార్టీ ఆఫీస్లో 9 గంటలకు కూర్చొని ఉన్నాం. ఆ సందర్భంలో 9 గంటల కల్లా ఒక పత్రికలో, ఒక ఇంగ్లీష్ పత్రికలో ఆన్లైన్ ఎడిషన్లో ఈయన్ని మరణించినట్టు వార్త, ఈయన హత్య చేసినట్టు వార్త వచ్చింది 9 గంటలకి. ఆ హత్య చేసినట్టు ఆ వార్తలో ఆయన్ని కొంతమంది అగంతకులు గొంతు కోసి చంపినట్టుగా వార్త ఉంది. ఇంకా హత్య జరిగి ఇంకా నలుగురికి తెలియకముందే ఒక పత్రికలో వచ్చి ప్రింట్ అయ్యి ఆ ఢిల్లీలో మాకు తెలిసి ఇక్కడ కత్తిపోట్లకు గురై ఆయన మరణిస్తే గొంతు కోసి చనిపోయాడని చెప్పేసి మాకు తెలియడం అంటే ఆ వార్త కూడా ముందే రాసుకొని పత్రిక ఇచ్చినట్టు కనపడుతుంది. హత్య చేయాలని నిర్ణయించుకొని కుట్ర చేసి అంతా పథకం రూపొందించుకొని అది జరిగిపోయినట్టుగా భావించి వాళ్ళు ఏ రకంగా చంపాలనుకున్నారు కూడా దాన్ని అంతటిని చిత్రీకరించుకొని వార్త ఇచ్చినట్టు కనపడుతుంది మాకు అక్కడ చూస్తే. అప్పుడు మళ్ళీ మేము సుదర్శన్ గారికి ఫోన్ చేసి ఏమిటి జరిగిందని చెప్పి తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఏదో యాదృచ్ఛికంగా జరిగిన ఘటన కాదు, ఏదో ఆ రోజు జరిగిన ఘటన కాదు, దీనికి ప్రణాళిక పథకం చాలా కాలం నుంచి జరుగుతుంది. ఇక్కడ వచ్చి ఘటన జరిగిన తీరు చూసినా కానీ ఆ రకంగా జరుగుతుంది. అందుకని మేము కేంద్రంలో కూర్చున్న పాలిట్ బ్యూరో సభ్యులని ఎంతో కిరాతకంగా రాజకీయంగా దురుద్దేశంతో పార్టీకి నష్టం చేయాలని చెప్పేసి ఖమ్మం జిల్లాలో మళ్ళీ కూడదీసుకుంటున్న ఉద్యమాన్ని దెబ్బతీయాలని చెప్పేసి చేసిన కుట్ర తప్ప ఇది మామూలు హత్య కాదని చెప్పేసి భావించి మన పాలిట్ బ్యూరో ఒక ప్రకటన చేసింది. కామ్రేడ్ సామినేని రామారావు గారిని హత్య చేయడం దుర్మార్గం, ఖండిస్తున్నాం, వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర కమిటీ నుంచే ఒక ప్రకటన చేశాం. ఈ ప్రకటన ప్రపంచంలో చాలా కమ్యూనిస్ట్ పార్టీలు చూసింది. గ్రీక్ కమ్యూనిస్ట్ పార్టీ, ఇంకా మరికొన్ని కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళు వెంటనే ఇంత కిరాతకంగా హత్య చేయడం అన్యాయం, మేము దీన్ని ఖండిస్తున్నాం, ఇటువంటి హత్యల్ని ప్రపంచంలో కమ్యూనిస్టుల మీద ఎక్కడ జరిగినా మనందరం ఖండించాలని చెప్పేసి వాళ్ళు ఒక సందేశం కూడా పంపించారు. అటువంటి ఒక విలువైన కామ్రేడ్ని కోల్పోయినప్పుడు ప్రపంచ కమ్యూనిస్టులనే తమ బాధను వ్యక్తం చేస్తుంది, తమ సంతాపాన్ని వ్యక్తం చేస్తుంది. అందుకని ఏ మూల ఉన్నాం, ఏ దేశంలో ఉన్నాం, ఏ ప్రాంతంలో ఉన్నాం, ఏ భాష వాళ్ళని చెప్పేసేది కాదు. మనం అందరం ప్రజల కోసం ఉన్నాం, కార్మికుల కోసం ఉన్నాం, కష్టజీవుల కోసం ఉన్నాం. అందుకని కమ్యూనిస్టులు ఏ మూల ఎక్కడ ఏ దేశంలో ఉన్నా అందరం ఒకటే అని చెప్పేసి భావించి ఆయన్ని ఈరోజు సంస్మరించుకుంటున్నాం. అలాగే కామ్రేడ్ రామారావు గారితో మన రాష్ట్ర కేంద్రంలో పనిచేసినప్పుడు కూడా చాలా పరిచయం ఉంది. మన పెద్దలందరూ చాలామంది ఆయనకి ఇంకా ఎక్కువ సన్నిహిత్యం ఉన్న వాళ్ళు చెప్తారు. ఆయన ఎంతో మృదు స్వభావం కలిగిన వాళ్ళు, మర్యాదకి ఏ లోటు రాని, శత్రువులతో కూడా మర్యాదను పాటించే వ్యక్తి. చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగానే స్పష్టంగానే చెప్తాడు, దాంట్లో రాజీ ఉండదు. కానీ ఎవరితోటి తగాదా పెట్టుకోవాలి, గొడవ పెట్టుకోవాలని చెప్పేసి ఆ రూపంలో వ్యవహరించే మనిషి కాదు. అటువంటి వ్యక్తిని ఈరోజు చంపాలని చెప్పేసి వారికి ఎలా చేతులు వచ్చినాయో, ఎందుకు ఆ రకమైన ఉద్దేశం వచ్చిందో కూడా మనకు అర్థం కాదు. ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టు అది రాజకీయ దృష్టితోటి, రాజకీయంగా మనం ఎదుర్కోలేము, ప్రజల్ని ఆకట్టుకోలేము, ఈ వ్యక్తిని చంపితేనే మళ్ళీ ఇక్కడ మనం రాజకీయాలు చేయగలము అని చెప్పేసి ఒక దురుద్దేశానికి వచ్చారు కాబట్టి ఆ రకమైన హత్య చేశారు. అందుకనే దాన్ని మనం రాజకీయంగా వారు ఏ రాజకీయ ఉద్దేశంతో దురుద్దేశంతో ఈ హత్యకి పాల్పడ్డారో అదే రాజకీయాలతోటి మనం ఆ శత్రువుల్ని మనం దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి నేను చెప్పదలుచుకుంది. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు హోమ్ మినిస్టర్గా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు. అలాగే deputy chief minister Bhatti Vikramarka గారు ఉన్నారు. ఆయన మధిర నియోజకవర్గం. ఇప్పుడు ఏ బొమ్మలో చూసినా కానీ చీఫ్ మినిస్టర్ పక్కన భట్టి విక్రమార్క గారు ఉంటారు. ఆయనే కాదు, ఆయన పక్కన ఇంకో పక్కన శ్రీనివాసరెడ్డి గారు ఉంటారు, ఇంకో మంత్రి. అంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసే ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు, ముఖ్యమైన వ్యక్తులు, రాజకీయాలు తమ చేతుల మీద తిప్పుతున్నామని చెప్పి అనుకున్న వ్యక్తులు ఈ జిల్లాకు చెందినవాళ్ళు.
అటువంటి పరిపాలన మేము చేస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయినా ప్రజలందరూ గౌరవించి ప్రజలందరూ మన్ననలు పొందిన ఒక వ్యక్తి, ఒక కామ్రేడు, ఒక ముఖ్యమైన నాయకుడు హత్య జరిగి 9 రోజులు అయినా కానీ ఈరోజు ప్రభుత్వం ఎవరు హత్య చేశారో కనిపెట్టలేనంత దద్దమ్మ ప్రభుత్వం అని చెప్పేసి నేను అడుగుతున్నాను. పోలీస్ శాఖ వారు, హోంమంత్రి వీళ్ళందరూ చెప్తుంటారు, దొంగల్ని గంటలోనే పట్టుకున్నాం, దోపిడీ చేసిన వాళ్ళని రోజులోనే పట్టుకున్నాం అని చెప్పేసి రోజు పేపర్లో చెప్తుంటారు. మరి 9 రోజులైనా ఏం చేస్తున్నారు? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? భట్టి విక్రమార్క గారు ఏం చేస్తున్నారు? CM, home minister, chief minister గారు ఏం చేస్తున్నారో రాష్ట్ర ప్రజలకి, తెలంగాణ ప్రజలకి సమాధానం చెప్పాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అక్కడ పక్కన పెట్టండి, ఇక్కడ భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ఆయన వెంటనే ప్రకటన చేశారన్నారు. ప్రకటన ఎందుకు మాకు? ప్రకటనతో మాకేమి సంతృప్తి? ప్రజల మనిషిని హత్య చేస్తే ప్రజలకు సంతృప్తి ప్రకటనతో వస్తుందా? ఆ దోషులను పట్టుకొని ఆ దోషులు ఎవరికి చెందిన వాళ్ళో తెలుసుకొని వాళ్ళని శిక్షించినప్పుడు, ప్రజల ముందు నిలబెట్టినప్పుడు అప్పుడు విలువ ఉంటుంది, లేకపోతే విలువ ఉండదు. లేకపోతే మేము అనుకుంటున్నాం మీరు పట్టుకోవడం లేదు, మీరు చెప్పిస్తున్న కళని చూసినా కానీ పోలీసు వాళ్ళు వ్యవహరిస్తున్నా చేస్తే కానీ ఎవరి యొక్క హస్తం దీని వెనక ఉంది అని చెప్పేసి మేము భావించాల్సి వస్తుంది. మీరు పట్టుకొని శిక్షించినప్పుడే ఆ భావం మీకు తగలదు అని చెప్పేసి కూడా నేను భట్టి విక్రమార్కకి ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాను. మీరు రుజువు చేసుకుంటారా, బాధ్యత తీసుకుంటారా తెలుసుకోవాలి మీరు. మేము చెప్తున్నాం ఇక్కడ రాజకీయంగా హత్య జరిగింది, కాంగ్రెస్ వారే ఈ హత్యకి పాల్పడ్డారని చెప్పేసి మేము చెప్తున్నాం. కాదని చెప్పుకోవాల్సిన బాధ్యత, కాదని రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మీది, ఈ గ్రామస్తులదే కాదు ఉప ముఖ్యమంత్రిది, ముఖ్యమంత్రిది అని చెప్పి చెప్తున్నాం. ఇది తేలేదాకా ఈ ప్రభుత్వం మీద మేము వదిలిపెట్టం, ఈ ప్రభుత్వాన్ని తేల్చుకునేదానికి కృషి చేస్తామని చెప్పేసి. ఈ సమయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు పాలిట్ బ్యూరో ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలకి, ఈ రాష్ట్ర పార్టీకి అన్ని విధాల అండదండలుగా ఉంటాం. అలాగే ఈ కుటుంబం, బంధువులు వారందరూ పార్టీని పెంచి పోషించి రామారావు గారికి అండదండలు ఇస్తూ ఆ రకంగా నిలబడిన వ్యక్తులు. వారి శ్రీమతి కానీ, పిల్లలు కానీ, కోడళ్ళు కానీ, బంధువులు కానీ, మనవలు మనవరాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ ఆ రకంగా నిలబడ్డారు కాబట్టి ఆ రకంగా త్యాగం చేయడానికి కూడా రామారావు గారు ముందుకి రాగలిగారు. ఈ సందర్భంలో వారి బాధను తీర్చగలిగేది కాదు, ఓదార్చడం అనేది సాధ్యం కాదు. అయినా ప్రాణత్యాగం అనేది కమ్యూనిస్టులకి కొత్త కాదు. ప్రజల కోసం ఏదైనా చేస్తాం, జైలుకైనా వెళ్తాం, ప్రాణమైనా ఇస్తాం. ఆ రకంగా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు కమ్యూనిస్టులు తప్ప ప్రజలను దోచుకునే వాళ్ళు కమ్యూనిస్టులు కాదు, అది కాంగ్రెస్ వాళ్ళు. అందుకని అటువంటి కుటుంబానికి మనం వెలగట్టలేని లోటు వారికి జరిగింది. వారికి ఈ సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు తరఫున సంతాపం తెలియజేస్తూ, వారు కూడా గుండెని దిటువు చేసుకుని ఈ విపత్తును ఎదుర్కోవడానికి వారు కూడా గట్టిగా ఉండాలని చెప్పేసి కోరుతూ వారికి పూర్తిగా మేము సహాయం అండదండలుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు. నమస్కారం.